చిన్న శంకరంపేట మండలము అంబాజీపేట నుంచి మా బాపు ద్యాపరాములు మనమ్మ లేదా అని నలుగురు కొడుకులు నలుగురు కోడళ్ళు ఇద్దరు బిడ్డలు అల్లుళ్ళైనా మనమల మనమరాళ్ళైనా కొడుకు రాజు కోడలు వండాలు కొడుకు బాబు కోడలు భాగ్య కొడుకు నాగులు కోడలు లావణ్య కొడుకు యాదగిరి కొడుకు కోడలు మౌనిక బిడ్డ పద్మవ్వ నాగరాని అల్లుళ్ళు నరసింహులు శ్రీనివాసు ఇద్దరు మనవరాలు నిఖితాని తీసైన. ఓ తాత ఎలాడికి నీ పండు గడిచిపోతుందా బాబు, నీ పండు గడిచిపోయిందా నాయనా అని చెప్పి కొడుకులు కోడళ్ళు ఆ యొక్క అవ్వను బాబుని అదే పట్టినమ్మా. అయ్యో గంగా ఓ శివలింగా గంగా ఓ శివలింగ పొంగుతోనొస్తుంది గంగా, గంగ తానం చేసి పైటీలు కొట్టింది ఎండ, ఎండల్ల గజ్జేల బండి బండి వెళ్ళిపోతున్నదా గటేటు పోతున్నావు నాయన రాములు అవ్వరామా నువ్వా గటేటు పోతున్నవే గటేటు పోతున్నావు మన ఇల్లు గీతున్నది నువ్వు వెళ్ళిపోవంగా నీ యొక్క కొడుకైనా మన కొడుకు రాజు చిన్న కొడుకు బాబన్న నడుపు కొడుకు నాగులు చిన్న కొడుకు యాదగిరి నీ నలుగురు కొడుకులు నలుగురు కొడుకులు ఆది కన్నత్తలేరా కోడలు వండాలు కోడలు భాగ్యవ్వ కోడలు లావణ్య కోడలు మౌనిక ఆది కన్నత్తలేరా అయ్యలా బిడ్డలారా బిడ్డ పద్మవ్వ బిడ్డ నాగరాణి అల్లుడా నరసింహులు అల్లుడా శ్రీనివాసు మనమరాల నిఖిత మనమరాల నితిశ నేను వెళ్ళిపోతా ఉన్నా ఒట్టిగా పోతలేను కుమరింటి కుండతోటి చాలింటి పాలతోటి చాలింటి బట్టతోటి కొమటింటి పేలాలు మీదన్న దల్లంగా వడగట్టి పాడగట్టి పాడల్ల వండబెట్టి మీరొచ్చి మీద పడితే మీరొచ్చి మీద పడితే ఇక నేను లేచి రాను అయ్యనా కొడుకులారా నా మీద ప్రేమలుంటే ఈ ఏడాదికి ఒక్కసారి పెద్దల పేరు మీద పెత్తరా మాత్ర మానేడు బియ్యంబు దానంబు చేత కొడుక గవ్వే నాకు ముట్టురా అయ్యనా కొడుకులారా బలగా నీ వత్తా ఉన్నా బంధువులా వత్తా ఉన్నా
వస్తా ఉన్నా బంధువులా వస్తా ఉన్నా
బలగా నీ వత్తా ఉన్నా బంధువులా వత్తా ఉన్నా
వస్తా ఉన్నా బంధువులా వస్తా ఉన్నా
కాశీకి అయినా గాని కొడుకులలో కన్నా తల్లిదండ్రి గాన రాను నా కొడుకులారా,
బలగన్ని వస్తా ఉన్నా బంధువుల వస్తా ఉన్నా,
బలగా నీ వస్తా ఉన్నా, బంధువులా వస్తా ఉన్నా,
బలగన్ని వస్తా ఉన్నా బంధువుల వస్తా ఉన్నా.
నా కొడుకులాల మేము వెళ్ళిపోతున్నవర కొడుకులారా. నా బిడ్డలు ఉంటారు, నా బిడ్డ పద్మవ్వా, నా బిడ్డ లాగరాలి అవగి ఆరిల్లాలి కొడుక, జవాడ తర్ర కొడుక, అయ్యవ్వలేరని చెప్పి దూరం గట్టకుర్రి కొడుక. నా కొడుకులారా మీరే తండ్రులు కావాలి, నా కోడళ్ళారా మీరే తల్లులు కావాలి కోడళ్ళారా. అయ్యో ఎవరికేమి చెప్పినారు, ఏ లోకమెళ్ళినారు.
ఎవరికేమి చెప్పినారో ఎలాగా వెళ్ళినారో.
ఓ బాపు ద్యాపరాములు అవ్వా మనవ్వా, ఎన్నో పండుగలు వస్తున్నాయి పోతున్నాయి అవ్వా. వీడికి ఆరు సంవత్సరాలు అవుతుందవ్వా, మీ ముఖాలు కనిపిస్తలే అవ్వా, మీ ఫోటోలు చూసుకుంటా అవ్వా, మేము ఎడుతున్నామే అవ్వా. కాని కాని పిల్లగా చనిపోయిన ద్యాపరాములు ద్యాపమనమ్మ స్వర్గంలో పరమేశ్వరుని పాదాల కరమల జ్యోతి గాని ఆగో ఆరు సంవత్సరాలకి యాద్ చేసిన కొడుకులకు, కోడళ్లకు, బిడ్డలకు, అల్లులకు, మనమలు మనవరాళ్లకు మరి మరి మోక్షాలు కలగాలి నా తల్లులాలో.
రమాయ్.